ఎవడు చెప్పాడా ఇడికి మనం ఇక్కడికి వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఎవడు ఇచ్చాడు? ఇండియా ఏంటి దుబ్బడం.
ఇన్నేళ్లుగా పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతున్న అండర్ వరల్డ్ డాన్ తల్వార్ని ఎట్టకేలకు గంగారాం పట్టేశాడు. తల్వార్ అరెస్ట్ దేశంలో ఒక సంచలనం.
టైంకి బుల్లెట్స్ అయిపోవటం వల్ల ఈయన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకొక్కడున్నాడు, ఖలీద్. వాడు కానీ నాకు దొరకాలి, ఫుల్ మ్యాగజైన్ కొడతాను నా కొడుక్కి.
దాదాపు 12 మంది ఎన్కౌంటర్ చేయబడ్డారు. వీరంతా పలు నేరాల్లో హత్య తల్వార్కి సంబంధించిన మనుషులు దాదాపు 12 మంది.
చూపించిన లైవ్లు చాలు, పంపించండి.
Sir, satellite phone.
ఏంట్రా రెచ్చిపోతున్నావు? రే గంగారాం, నేను మాట్లాడేది నీతోనే. నాకు తెలుసు నువ్వు నా ఫోన్లని వింటావని. ఏంట్రా టీవీలో వాగుతున్నావు? నన్ను తల్వార్ అనుకున్నావా? Khalid, after all sub ఇన్స్పెక్టర్వి, నువ్వేంట్రా పీకేది? మార్దుంగా సాలా, సబ్ బంద్ కర్కే బేటో. కార్టూన్ నా కొడకల్లారా. నే తలుచుకుంటే పోలీసు వాళ్ళ దగ్గరే దందా వసూలు చేస్తా. ఒక్క ఫోన్ కాల్తో అయిపోతావరా నీ అబ్బా.
మరెందుకు చేయలేదురా ఫోను?
క్యా?
ఒక్క ఫోన్ కాల్ చేసి నన్ను లేపేయటం మానేసి సొల్లు మీటింగ్లేంట్రా?
ఏయ్ ఏయ్
ఏయ్ విను విను, నువ్వు మాట్లాడేటప్పుడు నేను విన్నాను కదా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను విను. ఎవడి చేస్తారా ఫోను? నువ్వు ఫోన్ చేస్తే ఇక్కడ ఎత్తటానికి నీ మనుషులు మిగలపోతే ఏం పీకుతావు? తిప్పి కొడితే 200 మంది ఉంటారు నీ గ్యాంగ్. ఏరేస్తా ఒక్కొక్కడిని, నీ నెట్వర్క్ మొత్తం కట్ చేస్తా. ఏయ్ నువ్వు చంపితే పోయేది నేను ఒక్కడనే, దమ్ముంటే చంపుకో. నీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం 175 మంది ఉన్నారు. నీ తమ్ముళ్ళు పిల్లాలు పిల్లలు అందరు ఇక్కడే ఉంటున్నారు, అది మర్చిపోతున్నావు. నీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరు డోర్ నెంబర్స్ ఫోన్ నెంబర్స్తో సహా తెలుసు నాకు. నాకు గాని తిక్కలేస్తే అందరినీ లేపేస్తా. ఏయ్ ఇక్కడ ఇండియాలో నీకు ఎన్ని బిజినెస్లు ఉన్నాయో చెప్పనా? ఈ డ్రగ్ బిజినెస్ మొత్తం ఇక్కడ దేవేందర్, ముంబైలో షకీల్ గడ్ మెయింటైన్ చేస్తున్నారు. దొంగ డాలర్లు ఇండియాలో మీరు ఎన్ని చలామణి చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఢిల్లీలో ఉన్న మీ సోయిల్ గాని పట్టుకొని మొత్తం చెప్తాడా లేదా? అందరు అనుకుంటారు నువ్వు ఎక్స్ట్రాషన్ ఒక్కటే చేస్తున్నావు అని. ఇండియాలో డైలీ పెరిగి తగ్గుతున్న గోల్డ్ రేట్ని నువ్వు డిసైడ్ చేస్తావని ఎవ్వడికీ తెలియదు.
మ్యాచ్ ఫిక్సింగ్లు చేసి బెట్టింగ్ల మీద ఎన్ని వందల కోట్లు సంపాదిస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇది కాకుండా నీ అబ్బా పైరసీ ఒకటి. అమెరికా వెళ్ళే ప్రతి హిందీ సినిమా ప్రింట్లను మీరు మలేషియాలో కాపీ చేయటం నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ బషీర్ గారు దాన్ని మాస్టర్ కాపీ తీసి 30 దేశాల్లో డీవీడీలు చేసి అమ్ముకు దొబ్బుతున్నారు. ఏయ్, పాకిస్తాన్లో అందరూ హిందీ సినిమాలే చూస్తారు, కానీ ఇప్పటి వరకు ఒక్కడైనా వచ్చి పాకిస్తాన్ నుంచి హిందీ సినిమా కొన్నాడా? లేదు. అక్కడ డీవీడీలే కాదు, స్ట్రైట్గా థియేటర్లోనే సినిమాలు రిలీజ్ చేసి దొబ్బుతున్నారు. కరాచీలో నీకు థియేటర్ కూడా ఉంది, దిల్ కుష్ మహాల్. దాన్ని ముక్బూల్ గాడు మెయింటైన్ చేస్తుంటాడు. నాకు గాని తిక్క రేగితే బ్యాగ్ వేసుకొని బయలుదేరతా, A to Z లేపేస్తా. ఇప్పటిదాకా నువ్వు ఎంతమందిని చంపుంటావురా? 5, 10, 15? నేనెంతమందిని చంపానో తెలుసా? నువ్వడ్డా నేనా సాలే? పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఏమనుకుంటున్నావురా? పైనున్న ప్రెషర్స్ వల్ల పట్టించుకోం కానీ పట్టించుకోవటం అంటూ మొదలు పెడితే ఆ దేవుణ్ణి కూడా పట్టుకుంటాం.
అది కాదు భాయ్.
ఏయ్, ఎవడ్రా బాయ్? నేను నీకు బాయ్ ఏంటి బే?
మొత్తానికి వీడు భయపెట్టాడు సార్.
నా కొడక.
ఏక్ బాత్ సున్, మన అండర్స్టాండింగ్ మీద పోతే మంచిది.
పేమెంట్స్ మాట్లాడుకునే బ్యాచ్ కాదురా నేను, సెటిల్మెంట్ బ్యాచ్. ఐదర్ నువ్వా లేక నేనా? నువ్వు నాకు వార్నింగ్ ఇవ్వటం, నేను నీకు వార్నింగ్ ఇవ్వటం కాదు. ఎదురు పడితే కాల్ చేసుకుందాం. గోలీ నీకన్నా దూరాలి లేదా నాకన్నా దూరాలి. దా.
గంగారాం గాడు వచ్చిన దగ్గర నుంచి జనం హుషారైపోయారు బాయ్. ఆ సేటుగాడు సెల్ ఫోన్లు కట్టేసి తిరుగుతున్నాడు.
వాడి ఇంటి నెంబర్ కలిపి నేను మాట్లాడతాను.
హలో,
ఫోన్ తీసుకెళ్ళి మీ సేటికి.
ఇంతకీ మీరెవరు సారు?
నేను ఆయనకి తెలుసు, అర్జెంట్ అని చెప్పు.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఏయ్, బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను.
ఇంతకీ నువ్వేం చేస్తావు?
నా గురించి తెలీదా నీకు? టీవీలో చూడలా?
టీవీలోనా? ఏ సీరియల్లో వస్తావు?
మారుతుంగా సాలి.
కేకరేకొచ్చా? మే దహితుంగే ఫోను.
సరే, మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా?
ఇంట్లో లేడు, బయటికి వెళ్ళాడు.
కార్ బయటుంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి 10 కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేట్ వచ్చాకివ్వు.
చెప్పు.
00
తెలుగులో చెప్ప.
0 0.
నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి?
ఏయ్, మీ సేటుకి చెప్పు, 10 కోట్లు ఇవ్వకపోతే చస్తాడని.
10 కోట్ల నీకా? నాకు జీతమే సరిగ్గా ఇవ్వడు, నీకెందుకు ఇస్తాడు 10 కోట్లు?
నేనిప్పుడు రెండు విషయాల్లో హర్ట్ అయ్యాను. నంబర్ 1, ఇండియాలో నా పేరు అందరికీ తెలుసు అనుకున్నాను, కానీ దానికి తెలియదు. నంబర్ 2, అందరికీ నేనంటే భయం అనుకున్నాను, కానీ ఆ సేట్ సెల్లాపి కూర్చున్నాడంటే వాడికి భయం లేదు. ఆ సేట్ బయటికి రాగానే వేసే.
Okay bye.
వీలైతే ఆ పని మనిషిని కూడా కాల్చేయి.
నువ్వేనా ఫోన్లో మాట్లాడింది?
అవునండి.
ఏం మాట్లాడావు? మీ సేటు నీ వల్లే చచ్చిపోయాడు తెలుసా?
నా వల్ల అంటారేటి? ఆడెవడో వచ్చి కాల్ చేస్తే.
కాల్చినోని గుర్తుపడతావా?
పడతానండి.
ఎలా ఉంటాడు?
మహేష్ బాబులా ఉంటాడు.
మనకు కావాల్సిన మహేష్ బాబు ఈ ట్రైన్ నుంచి దిగుతాడని ఇన్ఫర్మేషన్. సార్. ఎర్రగా బుర్రగా ఎవరు కనపడ్డా పక్క లాగేయండి. ఏ ఇట్రా ఆ క్యాప్ పెట్టుకో ఉన్నాడే వాడిని పక్కకు లాగేయండి.
సార్. Okay sir.
Goggles పెట్టుకున్నాడు చూడు సార్, వాడిని కూడా లాగేయండి. ఆ బ్లాక్ క్యాప్ వాడిని కూడా పక్కకు లాగండి.
ఏ పక్కరా పోలీస్.
ఎవరు మీరు? ఏంటిది?
ఏంటి పోలీస్? ఏ నడవమ్మా. ఏంటి సార్? చల్ రే చల్ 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 రే. ఏంటండి పోలీస్? ఏంటి
ఏయ్, నీ పేరేంటి?
Santosh sir.
ఏం చేస్తుంటావు నువ్వు?
Engineering sir.
ఏయ్, నీ పక్కన పెట్టండి.
ఏంటి సార్? పోలీస్.
ఏయ్, వాడిని వదిలేస్తావేంటి?
సార్ వాడు పొట్టిగా ఉన్నాడు సార్.
పొట్టి మహేష్ అంటే పట్టుకో.
Okay sir. కూర్చోండి.
నీకు చెప్పాలా?
ఐడి
ఐడి కార్డ్.
ఫాదర్ పేరేంటి?
సార్.
నీ ఫాదర్ పేరేంటి?
సార్.
నీ పేరేంటి?
రాజా సార్.
నీ పేరు రాజన్ ఫిక్స్ అయ్యావు కానీ మీ ఫాదర్ పేరు ప్రిపేర్ అవ్వలేదు కదా. ఏయ్, ఎక్కడికరా పోయేది? ఏయ్ అసలు మహేష్ బాబు దొరికాడు, మిగతా వాళ్ళని వదిలేండి.
సార్, వెళ్ళండి, గో గో పోండి.
వెళ్ళండి.
షర్టు ప్యాంటు మహేష్ బాబు లాగేస్తే దొరకకుండా ఎక్కడ పోతారా? తీసుకెళ్ళండి. ఏంటి స్టడీగా నడుస్తున్నావు? మందు దిగిందా? ఆ రోజు నుంచి తాగుతున్నావా లేక మానేసావా?
ఒక్కరోజు తాగితే మర్చిపోయేది కాదు నా ప్రేమ. తాగితే జీవితాంతం తాగాలి, లేకపోతే నేనే పోవాలి.
నీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, ఈరోజు చెప్పేస్తా. సారీ.
దేనికి సారు?
ఆ రోజు I love you చెప్పావు కదా, నో అన్నాను, ఫీల్ అయి ఉంటావని.
ఫీల్ అవ్వరా మరి? అసలు అబ్బాయిలు I love you చెప్తే మేము నో అంటాం, అది మా రైట్స్. మేము అడిగితే నో ఎలా చెప్తారు? అందులోనూ అడిగింది పవిత్ర.
అసలు నువ్వు నో చెప్తావని నేను థింక్ చేయలేదు తెలుసా? దాన్ని బట్టి ఎంత హర్ట్ అయి ఉంటానో ఆలోచించు. రాత్రులు రాత్రులు నిద్ర పట్టట్లేదు. ఎందులోనైనా దూకి చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ లే లే లే, బాగుంటుంది లే.
నా బాధ చూడలేక మా గోపి వచ్చి నీతో మాట్లాడాలనుకున్నాడు. మన ఇద్దరి మధ్య థర్డ్ పర్సన్ ఎందుకని నేనే వద్దన్నాను.
ఏ ఏ పవి, నా మాట విను.
మళ్ళీ ముద్దు పేర్లు ఎందుకు లేదు సార్, మ్యాటర్ ఏంటో చెప్పండి.
నా జీవితం నా చేతిలో లేదు. ఎంతోమంది క్రిమినల్స్ని ఎన్కౌంటర్ చేశాను. కొన్ని వందల మందిని అరెస్ట్ చేసి జైల్లో వేశాను. వాళ్ళంతా జైల్లో నా ఫోటో పెట్టుకొని ఉన్నారు నన్ను టార్గెట్గా. రాత్రింబగళ్ళు దొంగలు క్రిమినల్స్ వెనకాల పరిగెడుతున్నాను. ఎప్పుడు ఎవడు చంపేస్తాడో తెలియదు, ఎన్నాళ్ళు బతుకుతానో కూడా తెలియదు.
ఆ బతికే నన్నాళ్ళు నాతో ఉండరా. వారంలో చేస్తావా? ఆ వారం నాతో ఉండు. నిన్ను నెలలో చంపేస్తారా? ఆ నెలన నాతో ఉండరా.
హలో
బాబాయ్, తల్వార్ గాడు సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేశాడు రా, హాస్పిటల్ తీసుకెళ్తున్నావు.
ఏమైంది?
చేకొసుకున్నాడు సార్.
గాడిది గుడ్డేం కాదు, ఇడేం చావడు కానీ తీసుకెళ్ళి లోపలేండి.
ఏ ఏం మాట్లాడుతున్నావు? ఊండైనోడిని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇక్కడ ఉంచుకుని ఏం చేస్తావు?
సరే మా ఇద్దరు కలిపేయండి సార్.
ఏంటి?
అదే మా ఇద్దరు కలిపి హ్యాండ్ కఫ్స్ వేయండి సార్. హాస్పిటల్కే కదా, ఇద్దరం కలిసి వెళ్తాం.
హ్యాండ్ కఫ్స్ చలేగా.
ఏ హ్యాండ్ కఫ్స్ తీసారండి అయ్యా. ఎక్కడ తీసారా హ్యాండ్ కఫ్స్?
పాగలోగా క్యా యే?
ఉండరా.
గంగారాం బోలా నా తెరే కో చోడ్ సాలే. ఏంటిది? ఏం చేస్తావు బే? గంగారాం ఏం చేస్తున్నావు? హ్యాండ్ కఫ్స్ కైకో రే కైకో.
అయిపోయిందా డాక్టర్?
అయిపోయింది సార్.
ఈ వార్డులో ఉన్న పేషెంట్స్ అందరిని వేరే వార్డుకి షిఫ్ట్ చేయండి. ఈరోజు డ్యూటీలో ఎంతమంది ఉన్నారు?
20 మంది సార్.
అందరూ వెళ్ళిపోండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసుకో. దమ్ముంటే వచ్చి నిన్ను తీసుకెళ్ళమను.
ఇవాడు నిన్ను చంపి నీ డెడ్ బాడీని ఎత్తుకొని పారిపోతాను.
All the best.
ప్రతి నా కొడుకు హాస్పిటల్కి రావటం, పారిపోవటం కామెడీ అయిపోయింది.